ప్రతి సంవత్సరం శ్రావణ మాసంకి 3 రోజుల తర్వాత, అది శ్రావణ మాసం మొదలైన మూడో రోజుకి మన ఆర్మూర్ వెంకటేశ్వర స్వామి జెండాకు బట్ట పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ బట్ట పూజ కార్యక్రమం నిర్వహించిన 8 రోజులకు మనం పెద్ద జెండాని ఊరేగింపుగా ఆర్మూర్లోని అన్ని కుల సంఘాల సదర్లు, పెద్ద మనుషులు, సర్వసమాజ్ సంబంధించిన మెంబర్లుతో కలిసి మనం పెద్ద కింది బజారు నుంచి మొదలుకొని గోల్ బంగ్లా, గోల్ బంగ్లా నుంచి జమ్మి హనుమాన్, జమ్మి హనుమాన్ నుండి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, మళ్ళీ గోల్ బంగ్లా పెద్ద బజార్ నుంచి వెంకటేశ్వర టెంపుల్ దగ్గర తీసుకొచ్చి మనం జెండాని ప్రతిష్ఠించడం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా సదర్లతోటి పెద్ద మనుషులతోటి పెద్ద మొత్తంలో కలిసి ఈరోజు జెండాని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ 9 రోజులు అనగా ఈ రోజు నుంచి వచ్చే వారం అంటే ఆగస్టు 15వ డేట్ వరకు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. 15వ డేట్ నాడు పెద్ద మొత్తంలో జెండా జాతర కార్యక్రమం నిర్వహిస్తూ మనం ఈ జెండాను మన ఆర్మూర్ సరిహద్దు అయినటువంటి అంకాపూరు గ్రామ మొదల్లో జెండాను అప్పగించడం జరుగుతుంది. ఈ జెండా ప్రతిష్టాపన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఏదైతే మనం వెంకటేశ్వర స్వామి, తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వీలు కానటువంటి నిరుపేదలు కావచ్చు, వీలు కానటువంటి వాళ్ళు ఇక్కడ ఈ జెండాను దర్శించుకుంటే ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న పుణ్యఫలం దక్కుతుంది అనే ఉద్దేశం ఆనవాయితీగా వస్తుంది. అందుకే భక్తులు ఈ యొక్క జెండా జాతరను అందరూ గమనించి పెద్ద మొత్తంలో వచ్చి భక్తులు అధిక సంఖ్యలో రావాలని ఈ మన సర్వ సమాజ్ ప్రజా ఐక్య సమితి ద్వారా వాళ్ళని విన్నపిస్తున్నాం. అదే విధంగా ఈ జెండా ఏదైతే ఉందో మనం అంకాపూర్కి అప్పచెప్పిన తర్వాత అరుగుల తర్వాత నిజామాబాద్ నుంచి ఈ విధంగా మొత్తం తిరుపతి వరకు ఈ జెండా బట్ట వెళ్ళడం ఆనవాయితీగా వస్తుంది. అంత మహా మహా ఉద్దేశం ఉంది కాబట్టి భక్తులు పెద్ద మొత్తంలో వచ్చి దీన్ని దర్శనం చేసుకోవడం చాలా సంతోషదాయకం.
శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటేశో సమోదేవో నభూతో నభవిష్యతి. అనాదిగా వస్తున్నటువంటి ఆచార పరంగా ఒక 200 సంవత్సరాల పైననే చరిత్ర ఉంది. అటువంటి జెండా ఈరోజు శ్రావణ శుద్ధ తృతీయ రోజు జెండా ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి మందిరంలో ఉండవలసినటువంటి విగ్రహాలు పంతులు గారి ఇంటి నుండి, జెండా పంతులు ఇంటి గారి నుండి తీసుకొని వచ్చి చిన్న జెండా పెద్ద జెండాకు ఇక్కడ ప్రతిష్టాపన చేసి అఖండ దీపారాధన పెట్టి సర్వ సమాజ్ వాళ్ళు అభివృద్ధి కమిటీ ఈరోజు ప్రప్రథమంగా రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. చాలా సుదీరము. రాకేష్ రెడ్డి గారు కూడా జెండా అంకాపూర్ది కాబట్టి అంకాపూర్ జెండా అంటే చాలా ఆయనకు కూడా తెలిసే విషయం. ఈ జెండా అత్యంత వైభవంగా శ్రావణ శుద్ధ తృతీయ నుండి 15వ తారీఖు ఏకాదశి మూలా నక్షత్రం వరకు జెండా నవరాత్రోత్సవంలో పురస్కరించుకొని నవరాత్రి జెండా నవరాత్రి సందర్భంలో త్రిరాత్రి విష్ణాగ మహోత్సవ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ప్రాతకాలం సుప్రభాతం బ్రాహ్మణోత్తములతో మరియు 11వ తారీఖు స్వస్తి పుణ్యావాచన, అగ్ని ప్రతిష్ట, పటాదివాస గరడ పటాదివాసము నిర్వహిస్తారు. రెండో రోజు 12వ తారీఖు సోమవారం రోజున కుంకుమార్చన మహిళలకు సౌభాగ్యానికి, ఆ రోజు వెంకటేశ్వర కళ్యాణం 29వ సంవత్సరం ఈ రోజు, ఈ సంవత్సరము అత్యంత వైభవంగా నవనాథ గ్రామ ప్రజల మధ్యలో దాని సమక్షణ పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం 30 సంవత్సరాలు సుమారుగా అయ్యగారు నిర్వహించడం జరుగుతుంది. అయ్యగారికి అందరూ కూడా గ్రామంలో ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యే మొదలు మన అందరం వాటి కూడా అత్యంత వైభవంగా చేయడం చేసుకుంది. నవనాథ గ్రామ క్షమస్థైర విజయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం ప్రతిష్ఠ చేయడం జరిగింది. పూర్వకాలంలో తిరుపతి పోలేని వాళ్ళ స్థితిలో ఉంది కాబట్టి అనాదిగా మా దగ్గర ఒక 50 గ్రామాల నుండి అత్యంత వైభవంగా భక్తులు వచ్చి తండోపతండాలు వచ్చి స్వామివారిని సేవించి వాళ్ళ కానుకలు సమర్పించి అత్యంత వైభవంగా చాలా భక్తితో కార్యక్రమం చేసుకొని వీడిగోగా దీన్ని దాని తర్వాత అంకాపూర్ గ్రామానికి ఏకాదశి గురువారము రోజు పంపించడం జరుగుతుంది. 9 రోజులు అత్యంత వైభవంగా మా గ్రామంలో ఉన్న వాళ్లకు మరియు చుట్టుపక్కల ఉన్న వాళ్లకు మా ఆర్మూర్లో ప్రతి మహిళలు ఆడపిల్లలు మా ఆర్మూర్కి వచ్చి జెండా జాతర చేసుకొని నాగుల పంచమి చేసుకొని చాలా ఘనంగా పోతారు. ఈ శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. మా టీవీ ఛానల్ వాళ్లకు మరియు గ్రామంలో ఉన్న వాళ్ళకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజు మొదలు రేపు గురువారం వరకు అత్యంత వైభవంగా చేస్తారు. దాని బ్రాహ్మణులు, ఋత్వికులు, గ్రామ ప్రజల మధ్యలో చాలా ఘనంగా చేస్తాము. ప్రాతకాలం మొదలు దాని తర్వాత సాయంత్రం వరకు జరిగి గురువారం వరకు 15 15 ఆగస్టు వరకు 4 గంటలకు అంకాపురం ప్రయాణం అవుతుంది అని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. దాని 200 సంవత్సరాల నుండి పూర్వకాలం అంకాపురం వెంకట భూమారెడ్డి వాళ్ళ స్థాపన చేశారు. ఆర్మూరు అంకాపురము సంస్థానం కాదు, పూర్వకాలం ఆర్మూరే సంస్థానం. ఆర్మూరు సంస్థానము దాని తర్వాత అందరు దొరలందరూ నిలబడి ఆ కాలంలో దొరల కాలం కాబట్టి దొరల దర్శనం. ఈనాటికి కూడా కొద్దిగా తులసో పత్రము వాళ్ళు కూడా స్వామివారికి కానుకగా కొద్దిగా ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇప్పటికి కూడా గడ్డ వెంకట రెడ్డి అంకాపురంలో ఉన్నారు. ఆయన కొడుకు వాసుదేవరెడ్డి, మళ్ళీ వాళ్ళ పిల్లలు ప్రదీప్ రెడ్డి, ప్రణీతారెడ్డి గారు, ఈ మధ్యనే గీతారెడ్డి గారు ఇచ్చి వచ్చారు. ఇప్పుడే ఈరోజు ఎమ్మెల్యే గారితో మాట్లాడాను. దాని తర్వాత ఘనంగా అంటే జెండా, పెద్ద జెండా అంటే పూర్వకాలం తిరుపతి పోలేని పరిస్థితి ఉండే ఆ కాలంలో పెట్టారు. ఈ కాలం కూడా నడుస్తుంది. ఇక్కడ జయం గారు కూడా వచ్చి దాని రామస్తూపం కూడా నిర్మాణం చేయడం జరిగింది దొరల సమక్షంలో. మేమైతే 56 సంవత్సరాల సంధి, 52 సంవత్సరాల సంధి ఇక్కడ జెండా యొక్క పనులు చేస్తున్నాం. ఇప్పుడు మా యొక్క తరంలో ఉన్న వాళ్ళు పిల్లలందరూ కూడా జెండా మనోహరు, జెండా వెంకన్న, జెండా రఘు, జెండా అక్షయ్ వీళ్ళందరూ కూడా అత్యంత భయంగా మోహన్, కృష్ణ వీళ్ళందరూ కూడా చాలా ఘనంగా చేస్తున్నాము. మా గ్రామంలో అందరూ కూడా చాలా మంచివాళ్ళు, అత్యంత భయంగా అందరం కలిసి చేసుకుంటున్నాం క్రియ. కాబట్టి ఈ రోజు నుండి ఏకాదశి గురువారం వరకు ఘనంగా చేసుకుంటాం. మా ఆర్మూరుకు బండి తెచ్చిన పండుగ జెండా పండుగ.